జై శ్రీమన్నారాయణ.
అరణ్యకాండలో శ్రీరామచంద్రుడు చెప్పగానే లక్ష్మణుడు సీతమ్మను తీసుకొని గుహాం దుర్గాం సమాశ్రయాత్ కొండ గుహల్లోనికి వెళ్ళిపోయాడు లక్ష్మణుడు. ఆ తర్వాత వారిద్దరూ లోనికి వెళ్ళగానే రాముడు అనుకుంటూ ఉన్నాడు, వారిద్దరినీ గుహలోనికి పంపించటం అనేటటువంటిది చాలా మంచి ఉపాయాన్ని నేను ఆలోచించాను అని రాముడు తనలో తానే సంతోషిస్తూ రామః కవచం ఆవిశత్. ఇంకా అప్పుడు రాముడు లేచి తన కవచాన్ని దాల్చాడు. కవచధారి అయినటువంటి రామచంద్రుడు ఎట్లా కనిపిస్తున్నాడంటే విధూమోగ్ని ఇవోత్థితః, చీకటిలో పొగ లేకుండా అగ్ని మండుతూ ఉంటే ఎట్లా ఉంటుందో అట్లా ప్రకాశిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు కవచధారి అయి. అప్పుడు రామచంద్రుడు సచాపం ఉద్యమ్య ధనుస్సును పట్టుకున్నాడు. మహత్ శరాన్ ఆదాయ శక్తివంతమైనటువంటి బాణములన్నీ సిద్ధం చేసుకున్నాడు శ్రీరామచంద్రుడు. అలా యుద్ధానికి సిద్ధమవుతూ ఉండేటటువంటి రామచంద్రుణ్ణి చూడటానికని దేవాహ స గంధర్వాహ సిద్ధాశ్చ సహచారణైః, దేవతలొచ్చారు, గంధర్వులొచ్చారు, మహర్షులొచ్చారు, సిద్ధులొచ్చారు, చారణులు వచ్చారు, బ్రహ్మర్షులు అందరూ వచ్చి ఒకచోట ఉండి రామచంద్రుడితో ఆ ఖరుడు తన పెద్ద సైన్యముతో చేయబోయేటటువంటి యుద్ధాన్ని చూడటము కోసం యుద్ధ దర్శనకాంక్షిణ అందరూ అక్కడ చేరారు. మహర్షులు బ్రహ్మర్షులందరూ కలిసి ఒక్కచోట కూర్చున్నారు. కూర్చొని లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ ఉన్నారు. జయతాం రాఘవో యుద్ధే, రామా నీకు జయం కలుగుగాక అంటూ మహర్షులు బ్రహ్మర్షులు శ్రీరామచంద్రుడికి మంగళాశాసనము చేస్తూ ఉన్నారు. చతుర్దశ సహస్రాణి రక్షసాం, ఇటువైపున 14,000 మంది రాక్షసులు, అటువైపున ఒక్కడే ఏకశ్చ రామో ధర్మాత్మా, మరొక వైపేమో ధర్మమే సాక్షాత్తుగా రూపుదాల్చిందా అన్నట్టుగా నిలబడినటువంటి శ్రీరామచంద్రుణ్ణి చూస్తూ ఉన్నారు మహర్షులు బ్రహ్మర్షులు. అనుకుంటూ ఉన్నారు, కథం యుద్ధం భవిష్యతి, 14,000 మంది ఒక్కడితో లేదా ఒక్కడు 14,000 మందితో ఎలా యుద్ధం చేస్తారో చూడాలి అని అందరూ కుతూహలంగా ఉన్నారు.
రాజర్షులు, సిద్ధులు, దేవగణాలు, బ్రహ్మర్షులు వారి వారి విమానస్థాశ్చ దేవతాః, వారి వారి విమానాలలో ఆకాశములోనే కూర్చొని చూస్తూ ఉన్నారు. వారంతా రాముడిని చూస్తూ రామం రూపం అప్రతిమం, రామచంద్రుడి రూపము సాటిలేని రూపములాగా ఉంది. రాముడు ధనుస్సు ధరించి, బాణాలు చేతిలో పట్టుకొని, కవచము ధరించి యుద్ధానికి సిద్ధమైనటువంటి శ్రీరామచంద్రుడు బాగా కోపములో ఉన్నాడు ఖరుడి సైన్యము మీద, ఖరుడి మీద. అలాంటి కోపములో ఉన్నటువంటి రామచంద్రుడు రుద్రస్యేవ పినాకినః, ధనుర్ధారి అయినటువంటి రుద్రుడిలాగా, ప్రళయకాల రుద్రుడిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. అట్లాంటి రామచంద్రుణ్ణి దేవతలు గంధర్వులందరూ చూస్తూ ఉన్నారు. తర్వాత జరగబోయేటటువంటి యుద్ధానికి ఎదురు చూస్తూ ఉన్నారు వీరంతా కూడా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.